Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరణ్య అద్దం ముందు అందంగా రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలో దర్శన్ వస్తారు. శరణ్య, ఎక్కడికైనా వెళ్తున్నావా? మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నావా అని అడుగుతారు. అదేంటండి, ఇంత అందంగా రెడీ అయితే నన్ను అలా బయటికి షికార్ తీసుకువెళ్ళొచ్చు కదా అని అంటుంది శరణ్య. ఇంతలో ఆనందభైరవి వస్తుంది. అవును దర్శన్, నా కోడలు అంత ముద్దుగా అందంగా అడుగుతున్నప్పుడు నువ్వు బయటికి తీసుకువెళ్ళాలి కదా అని అంటుంది ఆనందభైరవి. అమ్మా, నాకు చాలా పనుంది, ఇప్పుడు శరణ్య అందంగా రెడీ అయిందని నేను బయటికి తీసుకువెళ్ళలేను అనగానే, నాకు కూడా బయట పనుంది కానీ నేను వెళ్ళటం లేదు, ఇదిగో ఈ లిస్టులో ఉన్నవన్నీ మీ ఇద్దరు తీసుకురావాలి అనగానే, అమ్మో అత్తయ్య, ఆ విషయం మాత్రం చెప్పొద్దు, ఒకసారి నేను కూరగాయలకు పంపిస్తే అన్నీ పుచ్చులే తీసుకొచ్చారు అనగానే, నాకు కూరగాయల గురించి తెలీదు శరణ్య అని అంటారు. తెలుసుకోవాలి, ఇదిగో నా కోడలు మహాలక్ష్మి నీ పక్కన ఉంటే నీకు ఎటువంటి కష్టం రాదు, ఈ లిస్టులో అన్నీ తీసుకొచ్చి హ్యాపీగా బయట ఒక 2 గంటలు ఎంజాయ్ చేసి రండి అని అంటుంది ఆనందభైరవి. సరేనమ్మా అని చెప్పి దర్శన్ అలాగే శరణ్య బయటికి వెళ్ళడానికి వస్తూ ఉంటారు. ఇక లీలావతి బాధపడుతూ ఉంటుంది. పాపం అక్క బావ రోహిత్ మంచివాళ్ళు, వాళ్ళకి పిశాచి లాంటి కోడలు ఆ అనన్య దొరికింది, అది మారకుండా ఈ కుటుంబాన్నే బాధ పెడుతుంది, అది ఎప్పుడు మారుతుందో అని అనుకుంటుంది ఆనందభైరవి. ఇక అనన్య దర్శన్ అలాగే శరణ్య కార్లో వెళ్తుండడం డాబా పైనుండి చూస్తుంది. ఆనంద నిలయం, అందరూ ఆనందంగా ఉండి నీ కొడుకు నీ కోడలు సంతోషంగా షికారుకి వెళ్తారా, నన్ను మాత్రం ఇంట్లో అందరితో కొట్టిస్తావా, వెళ్ళిన వాళ్ళు తిరిగి రారు ఆనందభైరవి, ఈ అనన్య గురించి చాలా తక్కువ అంచనా వేశావు అని చెప్పి వాళ్ళు వెళ్తూ ఉంటే గబగబా ఎవరూ చూడకుండా కిందికి వస్తుంది అనన్య. ఇక కార్ని డ్రైవ్ చేస్తూ వాళ్ళని ఫాలో అవుతూ ఉంటుంది. ఇదంతా రోహిత్ గమనించి, అమ్మో అనన్య కార్లో ఎక్కడికో వెళ్తుంది, అసలే తన మతి స్థిమితం లేదు అని చెప్పి రోహిత్ అనన్యని ఫాలో అవుతూ ఉంటారు. ఇక శరణ్య దర్శన్ ఒక ప్లేస్లో నడుస్తూ ఉంటారు. శరణ్య, ఆ చివర ఐస్ క్రీమ్ పార్లర్ ఉంది, చాలా బాగుంటుంది, అక్కడ ఐస్ క్రీమ్ తిందాం అని చెప్పి అంటారు దర్శన్. సరే అని ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక అనన్య వాళ్ళని కారుతో యాక్సిడెంట్ చెయ్యాలని ఫాస్ట్గా వస్తూ ఉంటుంది. ఇక ఇటువైపు రోహిత్ తన్ని క్రాస్ చేసి తన ముందుకి రాగానే ఒక్కసారిగా బలంగా కారు రోహిత్కి గుద్దుతుంది. ఇక రోహిత్ వెంటనే పడిపోతాడు. వెనక్కి తిరిగి చూస్తారు శరణ్య దర్శన్. బావగారు అని చెప్పి అంటుంది. అన్నయ్య అని చెప్పి ఇద్దరూ గట్టిగా అరుచుకుంటూ వస్తూ ఎవరు గుద్దారని చూసేసరికి అనన్య కారులో కనిపిస్తుంది. హక్క హక్క బావకి యాక్సిడెంట్ చేసింది అనగానే, అవునా, తను ఎందుకు కారులో వస్తుంది? అయినా తనకి మతిస్థిమితం లేదు శరణ్య, అసలు తను కారులో రావడం ఎవరు చూడలేదనుకుంటా అని చెప్పి ఇక దర్శన్ శరణ్య అనన్య వైపు చూస్తూ ఇక రోహిత్ని హుటాహుటిన హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక అనన్య, ఛీ ఇదేంటి, రోహిత్ నా మొగుడికి యాక్సిడెంట్ చేయించాను, వీళ్ళిద్దరూ చావాలని అనుకుంటే ఇప్పుడు రోహిత్ ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళాడు, ఏంటి ఏంటి నాకు ఇది అని చెప్పి యాక్టింగ్ మొదలు పెడుతూ ఉంటుంది. అక్క నువ్వు తెలిసి చేస్తున్నావో తెలియక చేస్తున్నావో తెలీదు, బావగారు ఈ పరిస్థితికి వచ్చారంటే కారణం నువ్వే, పదక్క అని చెప్పి కారు ఎక్కిస్తుంది బలవంగా శరణ్య. ఇక హాస్పిటల్కి రీచ్ అవుతారు దర్శన్ శరణ్య ఇటువైపు రోహిత్ని తీసుకుని. ఇక లీలావతి ఫ్యామిలీ అంతా ఏడ్చుకుంటూ హాస్పిటల్కి రీచ్ అవుతారు. ఇక ఆనంద కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటుంది. అమ్మో ఇప్పుడు నాకు ఏం చేస్తుందో ఏమో, నేను ఒకటనుకుంటే ఒకటయింది. అమ్మా ఆ ఆనందభైరవి ఎలా చూస్తుందో చూడు, ఆమె కళ్ళల్లోని నిప్పులు వస్తున్నాయి అనగానే, అవునమ్మి ఏం చేశావే, అసలు చెప్పకుండా ఎందుకెళ్ళావే, అల్లుడు గారు చూడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు అని అంటుంది కాంచన. అక్క బావగారు బాధపడద్దు, రోహిత్కి ఏమీ కాదు అని అంటుంది ఆనందభైరవి. డాక్టర్ వస్తారు చూడండమ్మా, ఈ హాస్పిటల్ ఏ మనిషినైనా బ్రతికించాలని కోరుకుంటూ ఉంటుంది. అలాగే ఆనందభైరవి గారు ఫ్యామిలీ డాక్టర్స్ ఈ హాస్పిటల్లో ఉండడంతో మీరు ఏ సమస్య అయినా మా హాస్పిటల్కి వస్తారు. కానీ మీ ఇంట్లో మతి స్థిమితం లేని ఒక పేషెంట్ని పెట్టుకొని ఇలా రిస్క్ తీసుకుంటున్నారు, ఏమీ అనుకోవద్దు. నిజం చెప్పాలంటే ప్రేమ అభిమానం మనుషులపై ఉంటుంది. ఇలా ప్రాణాపాయ స్థితిదాకా తీసుకొచ్చే ఒక మతి స్థిమితం లేని పేషెంట్ మీ ఇంట్లో ఉండడం వల్లే ఇప్పుడు రోహిత్ గారు తన భర్త అయినా తనకు తెలీదు ఇలా కార్ డ్రైవింగ్ చేసింది. రేపటి రోజు ఎవరినైనా చంపేయచ్చు, పిచ్చి వాళ్ళకి కేసు కూడా ఉండదు అని చెప్పి డాక్టర్ ఆనందభైరవికి చెప్తూ ఉంటారు. ఇక ఆనందభైరవి బాధపడుతూ మా రోహిత్కి ఎలా ఉంది డాక్టర్ అనగానే, పర్వాలేదు, ఆక్సిజన్ మీద ఊపిరి తీల్చుకుంటున్నారు, 24 గంటల తర్వాత తన మామూలు స్థితికి వస్తారు అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతారు. ఇక అమ్మ ఆనంద, మన ఇంటికి ఏమైందో తెలియటం లేదు. ఒకరి తర్వాత ఒకరు హాస్పిటల్ పాలవుతున్నారు. అటు అనన్య పిచ్చిదవుతుంది తన భర్తే అని తెలుసుకోకుండా అని చెప్పి ఇక లీలావతి అందరూ బాధపడతారు. అక్క ఏమీ కాదు, నేనున్నంతకాలం మన కుటుంబానికి ఆనందమే మిగులుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది ఆనందభైరవి. ఇక ఇటువైపు అనన్య పిచ్చిదానిలా యాక్టింగ్ చేస్తూ బయటికి వెళ్ళి ఏంటి నా బ్రతుకు అని చెప్పి అనుకుంటూ ఉండగానే వెనకాల ఆనంద తన మెడని పట్టుకుంటుంది. అబ్బా వదలండి అనగానే, ఒసే ఎందుకు నీకు ఈ పాడు బుద్ధి? అందమైన కుటుంబం, మంచి భర్త, ఏ దేనికి లోటు లేని ఇల్లు నాది. ఆనందంగా ఉండాల్సింది పోయి ఏదో చేద్దామని కుటుంబాన్ని కాల్చేస్తున్నావు పాపిష్టిదానా, నీకు ఏమొచ్చిందే అని అడుగుతుంది. నాకు నువ్వు నీలా ఉండాలి అనగానే, ఛీ నాలా ఉండాలి అంటే అందరినీ కలుపుకొని పోవాలి, నువ్వేం చేస్తున్నావు? కనీసం నీ కోసం, నీ యాక్టింగ్ కోసం నీ పెద్దమ్మైన కాంచన ముఖానే టీ కొట్టావు. నీకు మతిస్థిమిత లేదని హక్కికి బావకి రోహిత్కి తెలిస్తే నీ బ్రతికేంటో నీకు అర్థమవుతుందా? చూడు అనన్య, ఇప్పుడు చెప్తున్నాను, ఇలాంటివన్నీ ఇప్పటితో నువ్వు పులి స్టాప్ పెడితే ఈ ఆనందభైరవి నిన్ను క్షమిస్తుంది. కాదు లేదు ఏదో సాధిస్తాను అని చెప్పి నువ్వు ఏదో అనుకుంటే నువ్వే నా కుటుంబం నుండి బయటికి వెళ్తావు. రోహిత్కి శరణ్య లాంటి బుద్ధి, జ్ఞానం, అందం, చందం, మంచి మర్యాద ఉన్న అమ్మాయిని తీసుకుని తనకి పెళ్లి చేస్తాను, నీకు విడాకులు ఇస్తాను, చెప్తున్నాను, కబడ్డార్ అని అంటుంది ఆనందభైరవి. నాకు నీతులు చెప్పొద్దు ఆనందభైరవి గారు, నేను నా స్టైల్ ట్విస్ట్లు నీకు ఇస్తూనే ఉంటాను. నాకు చాలా అంటే చాలా నెట్వర్క్ తెలుసు, అది అంతా ఉపయోగించాకే నేను మారాలంటే మారుతాను, ఇప్పటితో నేను మారలేను అని చెప్పి ఇక ప్రకాష్కి ఫోన్ చేస్తుంది అనన్య. ఏంటి అనన్య గారు అనగానే, ఏం లేదు సమీరాకి ఫోన్ ఇవ్వు అని అంటుంది. సమీరా, చెప్పు అనన్య, ఏంటి వాళ్ళిద్దరూ సంతోషంగా షికార్కి వెళ్తూ ఉంటే నువ్వు యాక్సిడెంట్ చేయాలనుకున్నావు, కానీ నీ భర్తకే అయ్యింది, అదేనా అని అంటుంది. చూడు, నువ్వు కూడా ఇలాగే శరణ్యకి యాక్సిడెంట్ చేసి దర్శన్కి దగ్గర చేశావు. ఎవరు కావాలని చేయరు, కానీ ఇప్పుడు నేను చెప్పింది చెప్పినట్టు స్పీకర్లో ఇద్దరూ వినండి. లహరికి కాబోయే భర్త అదుగో సత్య, ఇన్స్పెక్టర్ సత్య తమ్ముడే మహేష్ కదా. నేను తన్ని రెడ్డి హ్యాండెడ్గా పట్టించాలని ఆ మహేష్ చచ్చాడు కాబట్టి అక్కడ శవాన్ని వెలికి తీయాలనుకున్నాను. కానీ అక్కడ డమ్మీ కలేంబరాన్ని పెట్టారు. అంటే ఖచ్చితంగా మహేష్ శవం ఎక్కడో ఉంది. అందుకే మహేష్ బ్రతికే ఉన్నట్టు వాళ్ళు సృష్టిస్తారు. దానికి పై ఎత్తు వెయ్యాలంటే నీకొకటి చెప్తాను అని అంటుంది అనన్య. చెప్పు అని చెప్పి అంటారు ప్రకాష్. నీకు ఇన్స్పెక్టర్ సత్య అంటే లహరికి కాబోయే భర్త నెంబరు ఇస్తాను. అతనికి నువ్వు ఖచ్చితంగా మహేష్ ఫ్రెండ్ అని, ఇక మహేష్ గురించి ఎంక్వైరీ మొదలుపెట్టేటప్పుడు మహేష్ని వాల్ పోస్టర్ అంటే ప్రతి ఏరియాలో తన ఫొటోస్ అందిస్తే, ఫొటోస్ అన్ని ఏరియాలో అంటిస్తే ఎవరో ఒకరు తను బ్రతుకుంటే అడ్రస్ కనుక్కొని ఫోన్ చేస్తారు. ఒకవేళ తను ఎక్కడికైనా వెళ్ళిపోతే ఖచ్చితంగా తిరిగి వస్తారు అని చెప్పి సలహా చెప్పు అనగానే, నా మాట తను వింటాడా అనగానే ఖచ్చితంగా వింటాడు. వాళ్ళ తమ్ముడు వచ్చేదాకా పెళ్ళే చేసుకోనని కూర్చున్నాడు. అంటే వాళ్ళ తమ్ముణ్ణి ఆ లహరినే చంపిందని తెలిస్తే కట్టుకున్న భార్య అని నా తమ్ముణ్ణి చంపిందా అని లహరి పెళ్ళి ఆగిపోతుంది, ఆ ఆనంద కుమిలి కుమిలిపోతుంది అని చెప్పి అంటుంది అనన్య. ఓకే అని చెప్పి అంటారు ప్రకాష్. ఇది ఇలా ఉండగా ఇటువైపు సరోజారావు ఫ్యామిలీని చూపిస్తూ ఉంటారు. మన మహేష్ ఎక్కడ ఉన్నాడో తెలియటం లేదు. నువ్వు ఇన్స్పెక్టర్వి కానీ నీకు కూడా తెలియటం లేదు. మన మన అనంతగిరి రెస్ట్ హౌస్లోనే తన శవం ఉందని పుకార్లు వస్తున్నాయి, నాకు భయంగా ఉంది అని అంటారు సరోజారావు. ఇక సత్యతో, మమ్మీ నువ్వేమీ టెన్షన్ పడకు అని చెప్పేలోపు ప్రకాష్ ఫోన్ చేస్తారు. ఎవరు మీరు అనగానే, మహేష్ ఫ్రెండ్ నన్నయ్య, మహేష్ నేను క్లోజ్ ఫ్రెండ్స్, కానీ ఒక అమ్మాయి వాణ్ణి ప్రేమిస్తున్నట్టు నమ్మించింది, వాడి దగ్గర ఉన్న డబ్బులన్నీ తీసుకుంది. కానీ ఆ అమ్మాయి లేనమ్మాయి కూడా కాదు, పెద్దింటి అమ్మాయి. ఒకవేళ ఆ అమ్మాయే మహేష్ని ఏదైనా చేసిందేమో అని అంటారు ప్రకాష్. ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ సత్య షాక్ అవుతాడు. నువ్వెవరు ఇంతకీ? అంత పగడ్బందీగా తెలిసినప్పుడు ఇప్పుడు చెప్తున్నావేంటి? మా తమ్ముడు బ్రతికే ఉన్నాడు, వాడు ఎవరిని ప్రేమించాడో నాకు తెలీదు. పనిగట్టుకుని నువ్వు చెప్తున్నావు అంటే ఖచ్చితంగా మా తమ్ముడి విషయం నీకు తెలిసే ఉంటుంది. మా తమ్ముడికి నువ్వు ఎలా ఫ్రెండ్వి అనగానే, అమ్మో తీగలాగితే టొంకంతా కదులుతుందేమో, అసలు మహేష్ని చంపింది నేనే కదా, అది లహరి మీదకి వెళ్ళేలా ప్లాన్ చేశాను. వీడియో ఉన్నా ఇప్పుడు ఆ వీడియో అంతా ఆనందభైరవి చేతికి వెళ్ళింది. ఇప్పుడు ఖచ్చితంగా మహేష్ మర్డర్ మిస్టరీ బయటికి వస్తుంది.
కానీ నేను దానిలో ఉన్నానన్న సంగతి ఎవ్వరికీ తెలీదు అని అనుకుంటారు ప్రకాష్. ఇక సరే అన్నయ్య, నేను చెప్పింది మీరు నమ్మకపోతే మీ ఇష్టం అని చెప్పి ఇక ఫోన్ కట్ చేస్తారు ప్రకాష్. ఇటువైపు సత్య ఆలోచిస్తూ ఉంటాడు. ఎవరు మహేష్ గర్ల్ ఫ్రెండ్ ఎవరు, తను నెంబర్ తనదంతా తన ఫోన్లో ఉంటుంది కదా, అసలు లాస్ట్గా తను ఎక్కడ ఉన్నాడు అని చెప్పి ఇక అంతా ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు ఇన్స్పెక్టర్ సత్య. ఇది ఇలా ఉండగా రోహిత్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. ఇక శరణ్య, బావగారు జాగ్రత్తగా ఉండండి అని అంటుంది. అమ్మ శరణ్య, మీ ఇద్దరు క్షేమంగా ఉన్నారు కదా అని అంటారు రోహిత్. ఏమైంది రోహిత్, అలా అంటున్నావేంటి నాన్న అని అంటుంది. ఈ అనన్య ఎందుకో కారు వేసుకుని వాళ్ళనే ఫాలో అవుతుంది పిన్ని, కానీ నాకెందుకో ఏదో కీడు శంకించింది. ఇక నా తమ్ముడు నా మరదలు సంతోషంగా ఉన్నారు, వాళ్ళిద్దరికీ ఇంకెటువంటి కష్టం రాకూడదు అని చెప్పి నేను వాళ్ళ యాక్సిడెంట్ని నేను నా మీద వేసుకున్నాను. కానీ అనన్య ఎందుకు ఇలా మారిపోయింది అని చెప్పి అంటూ ఉంటారు. నేనా ఏం మారాను, నాకు కారులో తీసుకువెళ్ళలేదు అందుకే అలా చేశాను అని అంటూ ఉంటుంది కావాలనే మతి స్థిమితం లేని దానిలా. ఇక లహరికి శ్రీ సత్య ఫోన్ చేస్తారు. అమ్మా ఇదిగో సత్య ఫోన్ చేశాడు, మాట్లాడినా అని అంటుంది. లహరి, ఎంగేజ్మెంట్ అయ్యిందమ్మా, మాట్లాడుకోండి, ఒకరి ఇష్టాలు ఒకరు తెలుసుకోండి, అప్పుడే మీ జీవితం బాగుంటుంది అని అంటుంది ఆనందభైరవి. ఇక లహరి ఇక సత్య మాట్లాడుకుంటూ ఉంటారు. లహరి, నీకొక విషయం తెలుసా, మా తమ్ముడు మహేష్కి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉందంట, తనే ఇదంతా చేస్తుందని ప్రకాష్ అనే వ్యక్తి నాకు చెప్పాడు. మా తమ్ముడు ఫ్రెండ్ వాడు అనగానే ఒక్కసారిగా లహరి షాక్ అయిపోతుంది. అంటే కావాలని ఆ ప్రకాష్ ఫోన్ చేసి మహేష్ విషయం చెప్పాడన్నమాట. ఇది అర్జెంటుగా అమ్మకి వదినికి చెప్పాలి అని అనుకుంటుంది లహరి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.